అమెరికా ప్రభుత్వ వ్యవహారాల్లో మస్క్ జోక్యం రోజురోజుకి పెరుగుతోందా? మస్క్ ఎలా చెప్తే ట్రంప్ అలానే చేస్తున్నారా? మస్క్ చేతుల్లో ట్రంప్ ఓ కీలుబొమ్మగా మారిపోయారా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. చైనాతో యుద్ధం జరిగితే తీసుకోవాల్సిన వ్యూహాలపై యుఎస్ ఆర్మీ తయారు చేసిన ప్రణాళికను మస్క్ అధికారులు వివరిస్తున్నారంటూ న్యూయార్క్ టైమ్స్ కథనాన్ని ప్రచురించింది. ట్రంప్ కి ఈ ప్రణాళికను త్వరలో pentagon అందించనుంది. అంతకుముందే మస్క్ కు వివరాలు అందించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచ దేశాలతో టారిఫ్ వార్కు సిద్ధమవుతున్నారు. అధ్యక్ష ఎన్నికల సమయంలో ట్రంప్నకు మస్క్ అత్యంత విశ్వాసపాత్రుడిగా ఉంటున్నారు. తన క్యాబినెట్లో ట్రంప్ మస్క్ను నమ్ముతున్నట్టుగా మరొకరిని నమ్మడం లేదు. దీంతో అమెరికా ప్రభుత్వ పరిపాలనా వ్యవహారాల్లో మస్క్ జోక్యం ఎక్కువవుతోందంటూ ఆరోపణలు వినిపిస్తున్నాయి. మస్క్ విభాగానికి మస్క్ను అధిపతిగా నియమించి విస్తృత అధికారాలు కట్టబెట్టడంపై పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో పెంటగాన్లో అమెరికా మిలిటరీ వివరాలు తెలుసుకునేందుకు మస్క్ వెళుతున్నారనే ప్రచారం జోరందుకుంది. అమెరికా రక్షణ శాఖ రూపొందించిన కొన్ని రహస్య ప్రణాళికలను టెస్లా అధినేతకు అక్కడి అధికారులు వివరించనున్నట్లు తెలుస్తోంది. చైనాతో యుద్ధం వస్తే అమెరికా ఎలా వ్యవహరించాలో తెలిపే సైనిక ప్రణాళికను మస్క్కు అక్కడి అధికారులు తెలియజేయనున్నట్లు న్యూయార్క్ మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. చైనాతో యుద్ధం లాంటి పరిస్థితి తలెత్తితే ఎలా పోరాడాలన్న దానిపై యుఎస్ ఆర్మీ 20 నుంచి 30 స్లైడ్స్ను రూపొందించింది. ఒకవేళ యుద్ధమే వస్తే చైనా అమెరికాలో ఎలాంటి లక్ష్యాలపై దాడి చేస్తుంది, ఎలాంటి వ్యూహాలను అనుసరిస్తుందనే వివరాలు ఈ ప్రణాళికలు ఉన్నాయి. ఇప్పుడు మస్క్ డోజ్ అధిపతిగా ఈ వివరాలు తెలుసుకోనున్నారని తెలుస్తోంది. ఇప్పటికే మస్క్ ఇతర విభాగాల్లో జోక్యం చేసుకుంటున్నారని ఫెడరల్ ఉద్యోగుల తొలగింపుపైన మస్క్ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. మస్క్ ఏం చెప్తే ట్రంప్ అది చేస్తున్నారనే విమర్శలు లేకపోలేదు. ఇలాంటి సమయంలో యుఎస్ ఆర్మీకి చెందిన కీలక సమాచారాన్ని మస్క్ తెలుసుకోవడం చర్చనీయాంశంగా మారింది. యుద్ధ ప్రణాళికను మస్క్తో ఎలా పంచుకుంటారనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. యుద్ధంలో ఎలాంటి వ్యూహాలను తాము అమలు చేయబోతున్నామనేది రక్షణ శాఖ అధికారులు మస్క్కు వివరించనున్నారు. ఈ ప్రణాళికను త్వరలో అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు pentagon అందించనుంది. అయితే ఆ వివరాలను ముందుగా మస్క్కు తెలియజేయనున్నట్లు తెలుస్తోంది. pentagon కార్యాలయాన్ని మస్క్ సందర్శించే విషయాన్ని pentagon అధికార ప్రతినిధి ధృవీకరించారు. అయితే మీడియాలో వస్తున్న కథనాల్ని తప్పుడు వార్తగా అభివర్ణిస్తూ రక్షణ శాఖ చీఫ్ పీట్ హెగ్సెత్ ఖండించారు. మస్క్ పెంటగాన్కు వస్తున్నారనే వార్త వాస్తవమే, కానీ ఆయన కేవలం ఈ విభాగం పనితీరు గురించి తెలుసుకోవడానికి మాత్రమే వస్తున్నారని, చైనాతో యుద్ధం గురించి లేదా ఇతర దేశాలతో యుద్ధ ప్రణాళికల గురించి చర్చలు జరిగే ప్రస్తావనే లేదని హెగ్సెత్ స్పష్టం చేశారు.
మరోవైపు musk pentagon పర్యటనపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సైతం స్పందించారు. ఈ వార్తలను ఖండిస్తూ ట్రూత్ సోషల్లో పోస్ట్ చేశారు. న్యూయార్క్ టైమ్స్ మరోసారి అసత్య వార్తలు ప్రచారం చేస్తోందని ట్రంప్ మండిపడ్డారు. మస్క్ పెంటగాన్కు వెళుతున్నారు, చైనాతో యుద్ధ ప్రణాళికల గురించి చర్చిస్తారు అని న్యూయార్క్ టైమ్స్ రాసిందని, అది ఎంత హాస్యాస్పదంగా ఉందోనన్నారు. మస్క్ తన పర్యటనలో చైనా పేరును కూడా ప్రస్తావించలేదు. మీడియా ఇలాంటి అబద్ధాలను సృష్టించడం ఎంత అవమానకరం. ఏదేమైనా ఇది పూర్తిగా అవాస్తవమని ట్రంప్ తన పోస్టులో స్పష్టం చేశారు. చైనాలో ఎలన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్, టెస్లా సంస్థలు భారీ స్థాయిలో పెట్టుబడులు పెట్టాయి. ఈ నేపథ్యంలో అమెరికా చైనా యుద్ధ ప్రణాళికల గురించి ఆయనతో చర్చించే అవకాశం లేదని తెలుస్తోంది. ఇక సుంకాలు, సైబర్ దాడులు, తైవాన్, హాంకాంగ్తో చైనా ఘర్షణలు, మానవ హక్కుల ఉల్లంఘన తదితర అంశాలపై అమెరికా చైనా మధ్య కొన్నేళ్లుగా విభేదాలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో చైనాతో యుద్ధ ప్రణాళికలు, మిలిటరీ రహస్య సమాచారం ఎలన్ మస్క్కు వెల్లడిస్తున్నారనే ప్రచారం వివాదాస్పదంగా మారింది.